ఓం నమః శివాయ. శిష్యులను చూచి సత్యనిష్ఠుడు. సమాధిపాదం 33 సూత్రం గురించి చాలా చర్చించుకున్నాం. కనుక ఆ సాధన మనకు రావాలి అంటే దానికి మరొక ఉపాయం తెలియజేస్తున్నారు పతంజలి మహర్షి గారు తన 34వ సూత్రంలో. ఏమిటి అంటే సమాధిపాదం 34వ సూత్రం, ప్రత్యర్థన విదారణాభ్యాం వా ప్రాణస్య. అంటే మనస్సు యొక్క వేగాన్ని ఆపాలి అంటే, నియంత్రించాలి అంటే, ఆధీనంలో ఉంచుకోవాలి అంటే, ఇది వరకు చెప్పుకున్నాం కదా, మహా అతి శక్తివంతమైన, బలవంతమైన, అతి వేగవంతమైనటువంటి 5 గుర్రాలు దానికి సమకూర్చబడి ఉన్నప్పుడు సారథి అనేవాడు బుద్ధి బలం కలిగి ఉండాలి. సారథి చేతిలో ఏముంటుంది? మనస్సు అనేది కళ్ళెం ఉంటుంది. ఆ కళ్యానికి పూంచబడినటువంటి ఈ 5 పంచ జ్ఞానేంద్రియాలనే గుర్రాలు అహం కలిగి ఉంటాయి. అలాంటి వాటిని విడిచిపెట్టడం చాలా సులభమైన పని. అది చిన్న పిల్లవాడు కూడా చేయగలడు. కానీ ఆ బలమైన గుర్రాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు భౌతిక ప్రపంచంలోకి పరిగెడుతున్నప్పుడు అతి వేగంతో వెళ్తుంటే దాన్ని ఆపగలిగే శక్తి రథసారథికి మాత్రమే ఉంటుంది. అంత నైపుణ్యం రథసారథి కలిగి ఉంటే బలమైన గుర్రాలను ఏ విధంగా ముందుకు పోతున్నాయో వాటి వేగాన్ని తగ్గించాలి అనుకున్నా, నియంత్రించాలనుకున్నా అది సారథి వలనే అవుతుంది. ఆ సారథియే బుద్ధి బలం. ఇప్పుడు అలాంటి సారథి అయిన బుద్ధికి ఆ శక్తి అనేది వస్తేనే ఇటువంటి గుణాలు మనం గ్రహించగలము. అవి ఏమిటవి? లోకి రావడానికి, మనసు చాలా ప్రశాంతత చెందడానికి, దుఃఖాలలో పుణ్యాపుణ్యాలలో పుణ్యపాప కర్మలలో ఏ రీతిగా ప్రవర్తిస్తే, మనం నడుచుకుంటే, మాట్లాడితే చాలా ప్రశాంతత ఉంటుందో అలాంటి స్థితి పొందడానికి ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి సూత్రం ప్రత్యర్థన విదారణాభ్యాం వా ప్రాణస్య. అనేక మార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. మనస్సును నియంత్రించగల శక్తి ఒక్క శ్వాసకు మాత్రమే ఉంది. మనస్సు అనేది ఒక భయంకరమైన రాక్షసి అనుకుందాం. అటువంటి రాక్షసులను ఒకే ఒకే గుద్దుతో గుద్దు చంపినవాడు హనుమంతుడు. ఎవరు? వాయుపుత్రుడు. వాయువు అంటే మనం తీసుకున్నటువంటి ప్రాణశక్తి. ఒక సారథి అనేవాడు బుద్ధి బలం కలిగి ఉండాలి. బుద్ధి బాగా బలవంతం కావాలి అంటే, శక్తి గ్రహించాలి అంటే ప్రాణాయామ సాధన చాలా అవసరం ఉంది.
అని పతంజలి మహర్షి గారు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ప్రచ్ఛర్దన అంటే వరకు మనం ఏదైతే పొందాలనుకున్నామో మనసుని అతి ప్రశాంతంగా ఉంచుకోగలగడం అంటే చిత్తాన్ని ప్రశాంతిగా, అతి ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంచుకోవాలి అంటే ప్రాణాయామ సాధన అవసరము. దానిని విధారణాభ్యాం వా ప్రాణస్య. ధారణ అంటే ధరించేదిని మనం ముందే తెలుసుకున్నాం కదా. ధారణ అంటే ధరించేది. ధరించడం అంటే ఏమిటి? లోపలికి తీసుకొని నీ లోపల నిలుపుకోవటం, దానిని అలాగే కొనసాగిస్తూ ఉండడం. అంత మాత్రాన ఏం ప్రయోజనం ఉండదు, ఆచరణలో పెడితేనే ప్రయోజనం ఉంటుంది. ఆచరణ లేని జ్ఞానం సముద్రంలో జడివాన కురిసినట్లు అని భావించారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రాణాయామ అనగానే మనం శ్వాస తీసుకోవడం, విడిచిపెట్టడం, లోపల కుంభకం అంటే కుంభించడం అంటే లోపల రిటర్న్ చేయటం, అంతర్కుంభక బహిర్కుంభక విధానాలు పాటించడమే ప్రాణాయామం కాదు అని వివేకానంద స్వామి స్పష్టంగా చెబుతారు. ప్రాణ అంటే ఒక మానవునిలో సకల జీవరాశులలో చైతన్యంగా ఉన్నటువంటి ఒక శక్తి. ఆ శక్తి కూడా మనలోకి వెళ్తూ వస్తూ ఉంటుంది వాయు రూపంలో. ప్రాణాయామ, అమ్మ అంటే ప్రయాణం. ప్రాణశక్తి సృష్టి అంతా నిండి ఉంది. సృష్టి అంతా జీవంతో నిండి ఉందనేది వాస్తవం. ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా దాన్ని అంగీకరిస్తున్నారు. సృష్టి అంతా కూడా చైతన్యవంతంగా ఉండడానికి కారణం ప్రాణశక్తి సృష్టి అంతా నిండి ఉండడమే. మనకు కనపడే ఈ విశ్వమంతా కూడా ప్రాణశక్తి ఉన్నటువంటి ఒక విశ్వరూపము. కనుక విశ్వంలో ఉన్నటువంటి అనేక శక్తులన్నీ కూడా ప్రాణశక్తులే. ఉదాహరణకు జీవరాశులలో జీవం ఉంటుంది. ఆ జీవం పోతానే అది చలనరాహిత్యంగా అయిపోయి, అంటే దానిని మనం చనిపోయిన వాటిగా భావిస్తాము. అయితే మానవులకు కానీ జంతువులకు కానీ ఆయుష్ ప్రమాణాలు ఉన్నాయి అని ముందే చెప్పుకున్నాం. ఆయుష్ ప్రమాణాన్ని అనుసరించే మానవులు కానీ జంతువులు కానీ జీవిస్తూ ఉంటాయి. తర్వాత శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. అంతవరకే మన ఆలోచన పరిధి ఉంటుంది. అది కూడా చాలామంది అంగీకరించరు. అయినా జీవించాలి, మరణం లేకుండా ఏదైనా మందు కనిపెట్టాలి, ఇలా అలా అనేక పద్ధతులు ఎప్పటి నుంచో కూడా ఈ సత్యాన్వేషణ జరుగుతూ ఉంది, పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. కానీ చావు అనడం తప్పనిసరి. ఎప్పటికైనా మనిషి అనేవాడు పోవాల్సింది. ఎంతకాలం బ్రతికి ఏం చేయలేరు.
అనే సిద్ధాంతం ఏం తెలియజేస్తుందంటే, నీవు దీర్ఘకాలం జీవించి ఉండాలి అంటే ప్రాణశక్తి నీలో అధికంగా నింపుకుంటూ ఉండాలి. అధిక కాలం అంటే సంపూర్ణ కాలము అని. ప్రాణాయామ పద్ధతులను ఆచరణ చేస్తే ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది అని పతంజలి మహర్షి గారు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ విశ్వంలో ఉండేటువంటి ప్రాణశక్తి అంటే శ్వాస ద్వారా మనకు వెళ్ళేది ఆమ్లజని మనం అనుకుంటున్నాం. ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తి కూడా మనలోకి వెళ్తుంది. ఆ విశ్వశక్తి వలనే మనలో చైతన్యం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తి చురుగ్గా పనిచేయలేకపోవచ్చు, చురుకైనటువంటి ఆలోచన ఉండలేకపోవచ్చు, చురుగ్గా మాట్లాడలేకపోవచ్చు, చతురోక్తులు లేకపోవచ్చు. ఇవేమీ లేకపోయినా శక్తి అనేది ఒకటి ఉంటే అతనికి అన్నీ వచ్చేసినట్లే అనుకోవాలి. కాబట్టి మనం తీసుకునే పూరకము, రేచకము, కుంభకము వీటి ద్వారా ఒక ప్రాణశక్తి అయినటువంటి వాయువు మాత్రమే వెళ్తుంది కాదు, వెళ్ళేది కాదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి దైవస్వరూపమైనటువంటి విశ్వశక్తి, దానిని అతీంద్రియ శక్తి అంటాం. అది మనలో ప్రవేశించడం వల్ల మనకు అలాంటి జ్ఞానం కూడా వస్తుంది అని మన వివేకానంద స్వామి చక్కగా వివరించారు. దీనిని మరొక తరగతి చర్చించుకుందాం అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్వం ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ సమర్పయామి. ఓం తత్సత్.